Hello all, welcome to our channel. నేను ఈ వ్లాగ్ మనకి మాఘమాసంలో వచ్చిన రథసప్తమి, మన సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు రథసప్తమి రోజు నేను ఎలా పాటించాను, ఏం చేశాను, దేవుడికి నైవేద్యం ఎలా పెట్టాను అండ్ దేవుడి దగ్గర ఏమేం పెట్టాలి, ఎలా చేయాలి అని అన్నది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే 4:30కే లేచాను. ఎందుకంటే మనం చేసే దీపము ఇవన్నీ కూడా సూర్యభగవానుడికి సూర్యుడు ఉదయించక ముందే చేయాలి కాబట్టి. సో నేను 4:30కే లేచి తలస్నానం చేసి ఫస్ట్ దేవుడికి పాలు పొంగించాలి రథసప్తమి రోజు. సో అందుకే ఫస్ట్ గ్యాస్ మీద పాలు పెట్టేశాను. అండ్ ఆయనకి ఎంతో ఇష్టమైన మన బెల్లం పరమాన్నం చేయాలి. సో అది కూడా రెడీ చేయడానికి నేను ప్రిపేర్ చేస్తున్నాను. గ్యాస్ మీద ఒక పక్క పాలు పెట్టేసి అండ్ ఇంకొక పక్క బియ్యము పెసలు కడిగి దాన్ని కుక్కర్లో పెట్టి పెట్టేశాను. సో ఇక్కడ చూసారా, పొద్దున్నే లేచేసరికి తలస్నానం చేసి బయటకు వచ్చేసరికి మనకి 5:30 అయిపోయింది. 5:30కి అలా ఉంది వెదర్. సో గ్యాస్ మీద పెట్టిన పాలు అయితే పొంగాయి. సో జస్ట్ అలా పొంగనిస్తే చాలు ఆయనకి. సో గ్యాస్ మీద పాలు పొంగిన తర్వాత మీన్ వైల్ పాయసం రెడీ చేసేలోపు నేను పూజ గదిలో అన్నీ రెడీ చేస్తున్నాను. మనం అన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఒక సైడు పాలు పొంగించాలి, ఒక సైడు దేవుడికి ప్రసాదం చేయాలి, ఒక సైడు పూజ గదిలో అన్నీ రెడీ చేసుకోవాలి పూజకి. సో నేను పాలు పొంగిన తర్వాత నేను ఏదైతే పెసలు రైస్ ఉడకపెట్టానో దాన్ని తీసుకెళ్ళి ఆ పొంగిన పాలల్లో వేశాను. మనము దేవుడికి పూజ చేసేటప్పుడు ఎంత చిత్తశుద్ధితో చేస్తాము ప్రసాదం కానీ, ఆయనకి చేసే పూజ కానీ, ఆయన దగ్గర వెలిగించే దీపం కానీ ఎంత చిత్తశుద్ధితో చేస్తాము అని అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను అందుకే చేసే ప్రసాదం కూడా చాలా అంటే ఆయనకి అంత ఇదిగా తృప్తిగా పెట్టాలి అన్న ఉద్దేశంతోనే నేను దేవుడి దగ్గర పెట్టే పరమాన్నం తయారు చేస్తున్నాను. సో పరమాన్నం ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు నేను దాంట్లో డ్రై ఫ్రూట్స్ అవి నెయ్యిలో వేయించి సో ఫైనల్గా పరమాన్నం అయితే రెడీ చేసేసాను. మెయిన్ మనము ఆయన దగ్గర పెట్టే నైవేద్యం కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో పూజ స్టార్ట్ చేసే ముందే నేను పరమాన్నం వండేసాను. మనము ఉపవాసం ఉండి ఎలాంటి పూజలు చేసినా ఫస్ట్ మనము ఉపవాసాన్ని వదలాల్సింది మాత్రం ఏదర్ తీర్థంతో కానీ లేకపోతే ప్రసాదంతో కానీ. సో ఇక్కడ నేను వండిన ప్రసాదాన్ని రథసప్తమి రోజు 7 ఆకులల్లో, యాక్చువల్గా మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే చిక్కుడు ఆకులల్లో సూర్య భగవానుడికి ప్రసాదం పెడితే చాలా మంచిది. బట్ నాకు దొరకలేదండి. సో అందుకే నేను తమలపాకుల్లో 7 తమలపాకుల్లో వడ్డించేశాను. అండ్ మీన్ వైల్ నేను పూజ గదిని కూడా అలంకరించేశాను. ఎప్పుడైనా మనకి ఇంట్లో పూజ అనేది ఇంటి యజమాని చేస్తే మంచిది అంటారు. సో నేను పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి పువ్వులు అలంకరించి అండ్ దీపంలలో ఒత్తులు వేసి అన్నీ వేసి పూజ గదిని అయితే రెడీ చేసి పెట్టాను. అండ్ ఇది మొత్తం రెడీ చేశాక నేను మా ఆయన్ని లేపాను, లేచి స్నానం చేసి వస్తే నువ్వు దీపం పెట్టేస్తావు అని చెప్పేసి. సో మనం రథసప్తమి రోజు మనం చేసే పూజ అనేది బయట తులసి కోట దగ్గరే చేయాలి, తులసి కోట దగ్గర చేయాలి. లేదు అని అంటే మేడ మీద కానీ ఇంకెక్కడైనా కానీ సూర్యభగవానుడికి ఎదురుగా ఉండేలా చేయాలి. ఇది నేను గోధుమ గింజల దీపం తయారు చేశానండి. ఇవన్నీ కూడా నేను ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. గోధుమ గింజల దీపము, చిక్కుడుకాయల రథము ఇవన్నీ కూడా. ఎందుకు అంటే సూర్యభగవానుడికి గోధుమ గింజలతో చేసిన దీపం అన్నా, చిక్కుడుకాయలతో చేసిన రథం అన్నా, అండ్ మనం ఆ రోజు చేసే పరమాన్నం అన్నా కూడా ఎంతో ప్రీతి. సో నేను తులసి కోటని అలంకరించి అండ్ అమ్మవారి ముందు కూడా సూర్యభగవానుడికి కావాల్సినవన్నీ రాగి చెంబులో నీళ్లు కానీ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టి మా ఆయన్ని లేపాను. సో మా ఆయన లేపి దీపారాధన చేస్తున్నారండి. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో జెంట్స్ మగవాళ్ళ అవైలబిలిటీలో ఉంటే ఎప్పుడైనా సరే ఇంట్లో దీపం అన్నది వాళ్ళతోనే పెట్టించాలి దీపారాధన. పెద్దలు అంటారు కదా, ఇంటి యజమాని చేస్తే మంచిది అని చెప్పేసి. నేనైతే ఒకటే నమ్ముతానండి, ఇప్పుడు పెద్దవాళ్ళు ఏదైనా ఇది చేయొచ్చు, ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయకూడదు అని చెప్పారు అని అంటే దాని వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందేమో అని నేను గట్టిగా నమ్ముతాను. సో అందుకే నేను మా ఆయన ఉంటే మాత్రం ఇంట్లో ఆ టైంకి ఖచ్చితంగా మా ఆయనతోనే దీపారాధన చేయిస్తాను. సో ఇప్పుడు నేను అంతా అలంకరించేశాను కదా దేవుడి దగ్గర. సో మా ఆయన వచ్చేసి దీపం పెట్టేస్తున్నారు. సో తులసి కోట దగ్గర ఆయనకి చేయడం తెలియదు కాబట్టి సో నేను కూర్చున్నాను తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి. ఇంకొకటి ఏంటంటే దీపారాధన కూడా మనం ఎంత భక్తితో చేస్తున్నాము అని అనేది చూస్తాం, కానీ ఆయన దగ్గర అన్నీ ఒకటి ఎక్కువ అవ్వచ్చు, ఒకటి తక్కువ అవ్వచ్చు. అలా నేను దీపారాధన చేసే ముందే, పూజ చేసే ముందే నేను దేవుడికి చెప్పేసుకుంటాను, తెలిసి చేస్తున్నాను, తెలియక చేస్తున్నాను, ఏదైనా ఎక్కువ తక్కువ అయితే క్షమించు తండ్రి, ఇదైతే నేను అనుకుంటానండి. సో తులసి కోట దగ్గర నేను దీపారాధన మొత్తం ఆ పూజ అనేది నేను స్టార్ట్ చేసేసాను. ఎంతమందికి వీలైతే అంటే జనరల్గా కొందరికి వీలవుతుంది, కొందరికి వీలవ్వదు, కొందరికి కొన్ని పూజలు చేసుకోవడానికి వీలవుతుంది, కొందరికి అవ్వదు. మ్యాక్సిమం మనకి వీలైతే మనము ప్రతి పూజ చేసుకుంటే ఇంట్లో ఆ ప్రశాంతత కానీ, ఆ పాజిటివ్ ఎనర్జీ కానీ, ఆ పాజిటివ్ వైబ్రేషన్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. రథసప్తమి రోజు సూర్యుడికి ఎంతో ప్రీతైనవి జిల్లెడాకులు, చిక్కుడుకాయలు. అండ్ మేము స్నానం చేసేటప్పుడు కూడా జిల్లెడాకులు, రేగిపళ్ళు, సో తల మీద, భుజాల మీద, మోకాళ్ళ మీద మొత్తం 7 జిల్లెడాకులు, 7 రేగిపళ్ళు పెట్టుకొని మేము తలస్నానం చేసాము పొద్దున్నే. మా ఆయనకు కూడా అలానే చేయించాను నేను. ఏమో అలా చేస్తే మంచిది, ఎన్నో ఏమైనా దోషాలు ఉన్నా అవన్నీ పోతాయి అని పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి సరే అని చెప్పి మేము కూడా పాటించాము. అలానే ఏవైనా సరే మనకి అవైలబిలిటీలో ఉంటే ఖచ్చితంగా చేస్తాం. ఒకవేళ అవైలబిలిటీలో లేవు అని అంటే దానికి మనం ఏం చేయలేం కదా. సో ఇప్పుడు నాకు చిక్కుడు ఆకులు అవైలబుల్లో లేవు. సో అందుకనే నేను ప్రసాదము సూర్యభగవానుడికి తమలపాకుల్లో వడ్డించాను. సో అలానే మనకి అవైలబిలిటీలో ఉంటే ఓకే చేయండి, లేదు అనైనా పర్వాలేదు. దేవుడు ఎప్పుడు ఏమీ అనుకోడు, మనం ఎంత భక్తితో చేసాము ఆయనకి అని అన్నదే చూస్తాడు. సో నేనైతే పూజ చేస్తున్నాను, మా ఆయన వెనక నుంచి వీడియో చేస్తున్నాడు. యాక్చువల్గా మా ఆయన అయితే అరిచారండి, అంటే ఇప్పుడు నువ్వు 7th month ప్రెగ్నెన్సీలో ఉన్నావు, ఇంత పొద్దున్నే లేచి అవన్నీ నైట్ అంతా మేల్కొని అవన్నీ తయారు చేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసి పూజ అంతా చేసుకొని ఉపవాసం ఉండి ఇది అంతా ఎందుకు అది ఇదని మా ఆయన అయితే అరిచారు. బట్ నాకెందుకు మనసాగలేదు. నాకు ఎప్పుడు కూడా ఇంట్లో ఎంత వీలైతే అంత నేను డైలీ దీపారాధన చేసుకోవడానికి నేను ట్రై చేస్తానండి, నాకు వీలైనంత వరకు. నాకు ఏ రోజైతే ఇంట్లో దీపారాధన పెట్టనో ఆ రోజు నాకు ఎందుకు అంత ఇదిగా అనిపించదు. సో ఫైనల్గా దీపం మొత్తం, దీపారాధన మొత్తం, ఆ పూజ మొత్తం నేనే చేసినప్పటికీ టెంకాయ మాత్రం మా ఆయనతోనే కొట్టించాను. ఎందుకు అని అంటే జనరల్గా అంటారు ప్రెగ్నెంట్ లేడీస్ టెంకాయ కొట్టకూడదు అని చెప్పేసి. సో అందుకనే ఫైనల్గా మా ఆయనతో టెంకాయ కొట్టించేసాను. సో ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా మనం తర్వాత చేయాల్సింది సూర్యుడికి అగ్ని వదలడం. అంటే సూర్యుడికి చూపిస్తూ ఆయనకి 3 సార్లు కానీ 5 సార్లు కానీ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసిన ఆ నీటిని అర్ఘ్యం వదలాలి ఆయనకి. ఇంకా పూజ చేసాము అని చెప్పేసేసి. సో మా ఆయన నేను ఇద్దరం సూర్యభగవానుడికి అర్ఘ్యం వదిలేసి, సో ఫైనల్గా పూజ అయిపోయింది అండ్ మేము సూర్యభగవానుడికి అర్ఘ్యం కూడా వదిలేసాము. సో ఇప్పుడు ఇంకా ఉపవాసం వదులుదామని చెప్పేసి మేము ఏదైతే దేవుడి దగ్గర టెంకాయ కొట్టామో ఆ కొబ్బరిని కొంచెం ప్రసాదంలో కలిపి మా ఆయనకి తీసుకెళ్ళి ఫస్ట్ నువ్వు వదిలేసి ఉపవాసము ఎలా ఉందో చూడు, ప్రసాదము ఎలా ఉన్నా ప్రసాదం ప్రసాదమే. సో మా ఆయన అయితే ప్రసాదం తిని ఉపవాసాన్ని వదిలేసిన తర్వాత నేను కూడా ప్రసాదం తీర్థం తీసుకొని ఉపవాసాన్ని వదిలేసానండి. సో ఇది నేను మాఘమాసంలో చేసిన రథసప్తమి పూజ. Thank you for watching. Please subscribe our channel for more videos.